Life care foundation life life care foundation ఆధ్వర్యంలో ఇలా నవీన్ నాయక్ గారి ఆధ్వర్యంలో పంచడం చాలా సంతోషంగా ఉంది. ఆయన పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. బాధితులను ఎప్పుడూ ప్రభుత్వం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తాం. జై భీమ్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన ఖమ్మం జిల్లా బహుజన ముక్తి వాహిని జిల్లా అధ్యక్షులు మట్టి ప్రసాద్ గారు మనతో ఉన్నారు. వాళ్ళు కూడా తన యొక్క అనుభవాన్ని తను కూడా కొన్ని కొన్ని నిమిషాలు మాట్లాడవలసిందిగా తనకు సమయం ఇస్తున్నాం. ఒకసారి చప్పట్లు కొడదాం.
జై భీమ్ మిత్రులారా,
జై భీమ్, జై భీమ్.
స్ట్రీట్ లైఫ్ కేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన మిత్రుడు ధారావత్ నవీన్ నాయక్ గారు ఆయన ఎన్నో సామాజిక సేవలు చేయాలని చెప్పేసి అని ఆయన అనుకోని ఆలోచన చాలా గొప్పది. ఎందుకంటే ఈ రోజులలో ఎవరి కుటుంబం వాళ్ళే, ఎవరి పిల్లల వాళ్ళే అనే రోజులలో నేను ఈ సమాజానికి ఒక సేవ చేయాలి, నేను బ్రతకటం కాదు సమాజాన్ని బ్రతికించాలని చెప్పేసిన ఆలోచనతోని ఈ ఫౌండేషన్ తీసుకోవటం చాలా సంతోషంగా ఇవాళ కుటుంబాన్ని నేను చాలా దీవిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజులలో ఎక్కడ అనాథ బిడ్డ అనాథ పిల్లగాళ్ళు కనపడ్డా, ఎక్కడ వితంతులు కనపడ్డా, ఎక్కడ వికలాంగులు కనపడ్డా వాళ్ళందరికీ సేవ చేయాలని ఒక దృక్పథ ఆలోచనతోని భారత రాజ్యాంగం కల్పించిన హక్కులతోని అత్తనే వాళ్ళు నమ్మిన మతానితోని ఆయన ఈ రోజును ముందుకు రావటం ఈ ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం, ఏ ఊరిది, కామేపల్లి మండలం బాసిన తండ, ఈ తండ వాసైన మన నవీన్ నాయక్ గారు ఈ కార్యక్రమం చేయటం ఎంత గొప్ప అంటే ఈ రోజులలో మానవ సేవే మాధవ సేవ అనే రోజులలో మనం కూడా ఆయనకి మద్దతు ఇచ్చి ఈ యూట్యూబ్లో ఛానళ్ళల్లో కానీ మీరు ఎక్కడైనా కానీ ఆయన ఫోన్ నెంబర్కి మీరు ఫోన్లు చేసి ఈ సంస్థను ఇంకా ముందుకు తీసుకొచ్చి అనాథ బిడ్డలకి మీరు అమ్మలాగా నాన్నలాగా కావాలని చెప్పేసి అని ఈరోజు ఒక ఇంతమంది ఫౌండేషన్, ఒక యాభై మంది జై భీమ్ టీం ఫౌండేషన్ వీళ్ళందరూ కలిసి వీళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు పంచే ప్రతి ఆ భోజనం కానీ ప్రతి సౌకర్యానికి సంబంధించిన ప్రతిదీ ఏదైనా కానీ వాళ్ళకి ఆర్థికంగా మానసికంగా అంతా మీరు అండగా ఉండి వాళ్ళకి ఆదుకోవాలని చెప్పేసి అంటే వీళ్ళు ఇంకా మీరు అండగా ఉంటే ఎన్నో ఉద్యమాలు ఎన్నో సేవలు వాళ్ళు చేయటానికి ముందుకు వస్తారు.
కామేపల్లి మండలం, బాసినగర్ గ్రామం, బాసినగర్ గ్రామం.
కాబట్టి మీరందరూ ఇది ప్రోత్సహించాలని తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను.
జై భీమ్. ఇప్పుడు మన మధ్యలో ఈ వీడియో చూస్తున్న నా బహుజన మిత్రులకి మీ అందరికీ జై భీమ్. ఈరోజు బాసిత బాసినగర్ గ్రామ పంచాయతీ నుంచి జై భీమ్ ఫ్రెండ్స్ టీం నుంచి, ఆ తర్వాత స్ట్రీట్ లైఫ్ కేర్ ఫౌండేషన్ తరపు నుంచి ఈరోజు మేము ఏదైతే ఏదైతే భద్రాచలం మునుగోడు ఆ ప్రాంతంలో బాధితులు ఉన్నారో వాళ్ళ దగ్గర వెళ్ళి మేము ఫుడ్ను ప్రిపరేషన్ చేసి మేము పొట్టాలుగా వాళ్ళని ఈ ఆహార పంపిణీ చేయడం జరుగుతుంది. కావున మా జై భీమ్ ఫ్రెండ్స్ టీం ద్వారా అలానే street life care founder founder foundation మేము మా మిత్రులందరూ చాలా మంది మాకు సహకరిస్తున్నారు. వాళ్ళతో పాటు మేము ఒక బృందంగా ఏర్పాటయ్యి ఐకమత్యంతో మానవత్వాన్ని చాటుకోవాలి, ఐక్యతను పెంపొందించాలి. సమాజంలో ఇలాంటి వారు యువతలు ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి సమాజానికి ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరు కార్యాచరణ చేయాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమం తలపెట్టాం. దీనికి విజయవంతం చేసిన మా మిత్రులందరికీ వందనాలు. జై భీములు. ఒకసారి జై భీమ్.